హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ. ఇది మొన్న ఫ్రైడే రోజు వ్లాగ్ పెట్టా కదా ఫ్రెండ్స్, ఇస్త్రీ బట్టలు ఇచ్చొచ్చాను కదా ఇస్త్రీకి. ఆ తర్వాత నుంచి స్టార్ట్ అనమాట వ్లాగు. ఇంకా ఆ తర్వాత నేను చిక్కుడుకాయలు ఒలుచుకొని చిక్కుడుకాయ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. పొద్దున్నే మా అబ్బాయికి ఏమో మజ్జిగ చారు చేసి ఇచ్చా కదా. ఇంకా తర్వాత నేను మా కోసం చిక్కుడుకాయలు వేపుడు చేసుకున్నాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయలన్నీ ఒలుచుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. వెల్లుల్లి కారం వేసి ఫ్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్లో ఉంది చూడండి, కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదిగోండి చిక్కుడుకాయ వెల్లుల్లి వెల్లుల్లి కారం వేసి వేపుడు చేశాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇదిగోండి ఇంకా దోశలకి పప్పు నానబోసాను అనమాట. బియ్యము మినపగుళ్ళు నానబో ఇంకా శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను అనమాట. ఒక గ్లాసు మినపగుళ్ళకి మూడు గ్లాసుల రైస్ వేసి శుభ్రంగా కడిగేసి ఇగోండి మంచినీళ్ళు పోసి నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇళ్ళమ్మటి పుచ్చకాయల బండి వచ్చింది ఫ్రెండ్స్. ఒక కాయ యాభై రూపాయలంట, చిన్నవి ఏమో రెండు కాయలు యాభై రూపాయలంట. ఇంకా నేను చిన్నవి రెండు తీసుకున్నాను ఫ్రెండ్స్. పెద్దది కోసి రెండు సగాలు చేసి ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టి వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి చిన్నవి రెండు తీసుకున్నాను. తీయగా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. ఈ ఎండలకి వాటర్ ఫ్రూట్స్ ఎక్కువ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇవన్నీ ఇంకా జ్యూస్ చేసి పిల్లలు కావాలంటే జ్యూస్ చేసిద్దాం, లేకపోతే ముక్కలు కోసిద్దాం అనుకున్నాను. ఇంక వాళ్ళు ముక్కలే కట్ చేసుకొని తినేశారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, తీయగా ఉన్నాయి. ఎక్కువగా పిల్లలకి ఫ్రూట్స్ పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే నీరసం వస్తూ ఉంటుంది కదా. పొద్దున్నెళ్ళి సాయంత్రం వస్తారు స్కూల్కి, నీరసం అయిపోతారు కాబట్టి ఫ్రూట్స్ ఎక్కువ పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇగోండి పుచ్చకాయకి చిన్న ముక్క కట్ చేసి టేస్ట్ చూశాను అనమాట. వాళ్ళే కట్ చేసి ఇచ్చారు. తీయగా ఉన్నాయా చప్పగా ఉన్నాయో తెలుసుకోవటం కోసం చాకుతో చిన్న ముక్క కట్ చేసి ఇచ్చారనమాట. తిన్నాను, తీయగా ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్. చప్పగా ఉన్నాయి అయితే తీసుకుంటే ఏం బాగోదన్నమాట. అందుకని పుచ్చకాయకి అలా ముక్క కట్ చేయించుకొని టేస్ట్ చూసి తీసుకోవాలన్నమాట. లేకపోతే చప్పగా ఉంటే పిల్లలు తినలేరు కదా. ఇంకా తర్వాత ఇగోండి ఇంకా మిరగాయలు తీసుకోవడానికి వెళ్ళాను అనమాట. ఇంకా ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసి మిరగాయలు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్ మీద నాకేం మనీ రావట్లేదు. మా ఇంట్లో వాళ్ళు కూడా నాకు నెట్ వేస్ట్ అయిపోతుంది, డబ్బులు పే చేస్తున్నాను, ఇంతవరకు ఒక రూపాయి కూడా రాలేదు అని మా ఇంట్లో వాళ్ళు నన్ను అరుస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అందుకని ఇంకా మిరగాయలు తీసుకుంటున్నాను అనమాట. కేజీ పద్దెనిమిది రూపాయలు. కనీసం నాకు రోజుకు వంద రూపాయలన్నా వస్తే పర్వాలేదు, ఎంతో కొంత వచ్చినా కానీ పర్వాలేదు అనమాట. రెండు రోజులకి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అలా వస్తున్నాయి అన్నమాట.
ఊర కూర్చునే బదులు వీడియోలు తీస్తా ఊర కూర్చుంటే ఏమొస్తుంది ఫ్రెండ్స్. అందుకని మిరగాయలు తోడాలు ఒలుచుకుంటున్నాను. కేజీ పద్దెనిమిది రూపాయలు అనమాట. ఖాళీగా ఉండకుండా ఆ పని చేసుకుంటున్నాను. ఇంకా మిరగాయలు తీసేసి వచ్చానన్నమాట. ఐదు ఆరు ఐదింటి దాకా తీసుకుంటాను మిరగాయలు. పన్నెండున్నర నుంచి ఐదింటి దాకా తీస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇగోండి ఇంకా గిన్నెలు కడుక్కుంటున్నాను అనమాట. ఇంకే ఎన్ని పనులు చేసుకున్నా ఇంట్లో పనులు తప్పవు కదా ఫ్రెండ్స్. అందుకని వచ్చేసి ఇంకా గిన్నెలన్నీ కడుక్కుంటున్నాను అనమాట. పిల్లలు ఉంటే పిల్లలు చేస్తారు, వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రం నేనే చేసుకుంటాను. వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు ఏదో ఒక పనిలో నాకు. కానీ వేళ్ళు అయ్యి బాగా మంటలు పడుతున్నాయి ఫ్రెండ్స్. కానీ ఖాళీగా ఇంట్లో కూర్చొని ఏం చేస్తాము, అందరు తీసుకుంటున్నారు, ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా కొంతసేపు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పటికీ పర్వాలేదు, నాకు కూడా ఒక వెయ్యి రూపాయల దాకా వచ్చినాయి. ఈ రోజుల్లో వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు సంపాదిస్తేనే ఇల్లు గడిసిద్ది ఫ్రెండ్స్. ఒకళ్ళ వల్ల కావటం లేదు. ఫీజులు, రెంట్లు ఇవన్నీ కట్టుకోవాలంటే చాలా కష్టం అవుతుందన్నమాట. పనులు కూడా సరిగా ఉండటం లేదు ఫ్రెండ్స్. ఒకరు కష్టపడితే సరిపోదు, ఈ రోజుల్లో ఇద్దరు ఒకరికొకరు సహాయం చేసుకోవాలి పని చేసుకొని. ఇగోండి ఇంకా గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. యూట్యూబ్ నమ్ముకుంటే నాకు డబ్బులు ఏమీ రాలేదు ఫ్రెండ్స్. అందుకనే మిరగాయలు తీసుకుంటున్నాను, తోడాలు. ఇగోండి ఇంకా రైస్ కడిగి పెడుతున్నాను అనమాట, అన్నం. ఇక మార్నింగ్ చేసిన చిక్కుడుకాయ వేపుడు ఉంది కదా, అదేనమాట ఈ పూటకి సరిపెట్టుకుంటాము. ఇగోండి ఇంకా దోశలు దోశలకి నానబోసుకున్నా కదా, ఇప్పుడు అవన్నీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టాను, ఇంకా అది ఉడుకుతుంది. ఇంకా అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఇంక నేను బట్టలు అవి మడతేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ ఉతికిన బట్టలు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ మడతలు పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక మా అబ్బాయిలు ఏమో ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు, టెన్త్ క్లాస్ కదా. ఇంకా వారం రోజులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఎగ్జామ్స్, పదిహేడో తారీఖు నుంచి. ఇంకా తెలియనివి ఇంకా కొన్ని ఫోన్లో చూసుకొని చదువుకుంటున్నాడు అనమాట. ఈ సంవత్సరం సిబిఎస్ఈ సిలబస్, అంతకుముందు స్టేట్ సిలబస్ అనమాట. ఇప్పుడు మాత్రం సిబిఎస్ఈ సిలబస్ కొంచెం కష్టంగా ఉంటుందంట. అందుకని ఫోన్లో చూసి కొన్ని డౌట్స్ అయ్యి క్లియర్ చేసుకుంటున్నాడు. ఇంకా నేనేం బట్టలన్నీ మార్నింగ్ ఉతికేసినవి ఇవన్నీ మడతలు పెట్టుకుంటున్నా. ఎవరికి వాళ్ళకి మడతలు పెట్టి సర్దుకోవాలి కదా. ఎన్ని పనులు చేసుకున్నా మనకి ఇంటి పనులు తప్పవు కదా, ఎవరు చేస్తారు మనకి, మన పనులు మనమే చేసుకోవాలి. ఇంకా అందుట్లో పిల్లల ఎగ్జామ్స్ కాబట్టి మనకు కుదరదు వాళ్ళ చేత చేయించటం. ఇంకా మెల్లమెల్లగా నా పనులన్నీ నేను పూర్తి చేసుకుంటూ ఉంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి కదా, పొద్దున సాయంత్రం రెండు పూట్ల శుభ్రం చేసుకోవాలి ఇల్లు, రెండు పూట్ల ఊడ్చుకోవాలి, ఒక పూటే తుడుచుకోవాలి. లైట్లు వేసే టయానికల్లా ఇల్లు ఊడ్చుకోవాలి ఫ్రెండ్స్. లైట్లు వేసినాక ఇల్లు ఊడవకూడదు.
ఇంకా ఎవరి వాళ్ళకి మడతలేసి అరమరలో సర్దుకున్నాను. ఇదిగోండి ఇంకా దోశల పిండి మిక్సీ వేస్తున్నాను అనమాట. ఇంకా తెల్లారి పిల్లల బాక్సుల్లోకి టమాటా పప్పు చేద్దామని ఇంక ఫిక్స్ అయిపోయాను. ఇంక అందుకని టమాటాలు ఒకటి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ముందు రోజే నేను ప్రిపేర్ అవుతాను. ఇంకా తెల్లారి వాళ్ళకి టిఫిన్కి దోశలు వేద్దామని పిండి మిక్సీ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా మిక్సీ పడుతున్నాను అనమాట. కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పడుతున్నాను. ఈ మిక్సీ కొత్తగా కొన్నాను ఫ్రెండ్స్, ఐదు వేలు. బాగానే పనిచేస్తుంది. క్యామెల్ కంపెనీ అన్నమాట. నా పెళ్ళైన తర్వాత ఇది మూడో మిక్సీ మిక్సీ మూడో మూడోగా మిక్సీ ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా పిండి మెత్తగా వచ్చింది. ఇంకా ఇగోండి మెత్తగా వచ్చిందనమాట. ఇంకా డబ్బాలో పోసుకుంటున్నాను. ఇలానే మొత్తం పట్టేసి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టను ఫ్రెండ్స్, నైట్ బయటే పెట్టేస్తాను. ఎందుకంటే పిండి పులవాలి కదా, అందుకని చెప్పేసి మొత్తం మిక్సీ పట్టి ఇలా డబ్బాలో పోసుకొని బయట పెట్టేస్తాను. పులిసిన తర్వాత తెల్లారి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే పులవదు పిండి. ఇంకా తెల్లారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినంత తీసుకొని దోశలు వేసుకుంటా. ఇగోండి ఇంకా నైట్ అనమాట చిక్కుడుకాయ కర్రీ వేసుకొని ఇంకా అన్నం తింటున్నాం అనమాట. అందరం కూర్చొని తింటాము సాయంత్రం పూట. పగలు స్కూల్లో తింటారు కుదరదు కాబట్టి సాయంత్రం అందరం కలిసి తింటాం. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.